చేవెళ్ల రోడ్డుపై జరిగినటువంటి అత్యంత భయంకరమైన, ఆందోళనకరమైన, హృదయ విదారకమైనటువంటి ఘటనలు. అసలు నిజంగా మానవ తప్పిదాలతో జరిగేటువంటి ఇన్సిడెంట్లలో ప్రప్రథమైనదిగా చెప్పొచ్చు. ఇంద్రారెడ్డి అప్పటి నుంచి సబితా ఇంద్రారెడ్డి మీ అభిమానులుగా ఉండి నువ్వు ఏడ నిలబడితే ఆడ గెలిపిస్తే రోడ్డు కూడా వేయలేదని చెప్పి, అమ్మ నీకు దండం పెడతా, నీ కాలు మొక్కుతా కానీ నీ వల్లనే జరిగిందని చెప్పి పరువు తీసి ఆ వీడియో మీకు అటాచ్ చేస్తున్నా, ఒకసారి చూడండి.
ముగ్గురు కారణం, నాలుగో వ్యక్తి కొండా విశ్వేశ్వరరెడ్డి ఎంపీ. కొండా విశ్వేశ్వరరెడ్డి ఫస్ట్ టర్మ్ నేను చేసిన అంటాడు, రోడ్డు ఏం తెచ్చిన అంటాడు. ఫస్ట్ టర్మ్ లో 5 ఏళ్ళు టీఆర్ఎస్ గవర్నమెంట్ నుండి నీవు రోడ్డు ఏడ తెచ్చినావు? నేషనల్ హైవే ఎప్పుడు తెచ్చినావు? ఎందుకు ఆగింది? ఎవరన్నా అడిగిరా కేవలం ప్రజలు? ఎవరన్నా అడిగినా? అడగలేరు. మాజీ మంత్రి సబితా రెడ్డి మా ఆడబిడ్డనే, మా తాండూరు ఆడబిడ్డనే, కానీ పట్టించుకోలే రోడ్డు. నీ పట్టించుకుంటే రోడ్డు వేసింటే ఈ రోజు ఇంతమంది పానాలు పోకుండే. రోహిత్ అన్న చెప్పన్నా, ఇప్పుడన్నా చెప్పు, తాండూరు పానాలు ఎంతమంది తింటారు ఆమె? మహేందర్ రెడ్డి, నీవు యాదవ్ ముగ్గురే కారణం. మేడం, చిన్న ఊరుకు డబల్ రోడ్ ఉంది మేడం. ఎంత ట్రాఫిక్ పోతుంది మేడం? రోడ్ ఏడ పెద్ద చేసినావు మేడం? ఎన్నేళ్ళు అయింది మేడం? నీవు ఊకే చేవెళ్ల ప్రజల గుండెల్లో ఉంటే కాదు మేడం.
సబిత రాజకీయంగా అట్టర్ ఫ్లాప్ అనేది అది క్లియర్ కనబడతా ఉంది. ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉండి కనీసం రోడ్డే లేదు, నువ్వు వచ్చిపోయే రోడ్డే చక్కగా చేసుకోలేదు, నువ్వు నీ వల్లనే ఇది జరిగిందని చెప్పి సబితా ఇంద్ర ముఖం పట్టుకొని చెప్పారు. ఆ ఇన్సిడెంట్ చూస్తే మామూలుగా రాష్ట్రం మొత్తం యొక్క పరిపాలనకు ఎమ్మెల్యేలకు చెమటలు పట్టేటువంటి పరిస్థితి. ఇమ్మీడియట్గా కొండ విశ్వేశ్వరరెడ్డిని కడిగి పడేసారు. కొండ విశ్వేశ్వరరెడ్డి, మీ నాయన పేరు రంగారెడ్డి జిల్లాకు పెట్టారు, మీ తాత పేరు, నీకేమో అపోలో ఫార్మసీలు కావాలి, వేల కోట్ల రూపాయలు కావాలి, ఉత్తమాటలు సోది జోలే తప్ప నీకు ప్రజల అభివృద్ధి నీ వల్ల కాదు. మీరు ఒక పనికిరాని మంత్రులు, మీకు వేల కోట్ల ఆస్తులు, లక్షల కోట్ల మొత్తం మీకు భూములు తప్ప మీకు ఇంకో సిగ్గు లేదు. మీరు ప్రజలను అభివృద్ధి చేసేవాళ్ళు గారు, ప్రజల యొక్క బాగు కోరుకునే వారు అని చెప్పి కొండ విశ్వేశ్వర రెడ్డిని, సబితా ఇంద్రారెడ్డిని పరువు తీసి బజార్లు వేసారు.
మహేందర్ రెడ్డి క్యా కియా? కుచ్ నహీ. మహేందర్ రెడ్డి ఏం చేయలే, చేవెళ్లకు సబితా ఇంద్రారెడ్డి ఏం చేయలే, స్థానిక ఎమ్మెల్యే యాదవ్ ఏం చేయలే. వీళ్ళు పట్టించుకుంటే ఈ యాక్సిడెంట్ జరిగేది కాదు. ఈ యాక్సిడెంట్ జరగడానికి కారణం వీళ్ళు ముగ్గురే. వీళ్ళు ముగ్గురు బాధ్యత వహించాలి.
తెచ్చిన.
తెస్తే ఎన్ని రోజులు అవుతుంది?
ఎవరు ఆపిండ్రు? రోడ్ ఆపింది ఎవరు?
ఎవరు?
ఎవరు ఆపిండ్రు?
5 ఏళ్ళు సార్, ఒక నిమిషం. 5 ఏళ్ళు ఎంపీ ఉన్నప్పుడు
కాలే అదే నా చేవెళ్ళ వాస్తవుడు కాబట్టి నీదో ఎమ్మెల్యేవు, నీకు ఊదు కాలేదు, పీరు లేవదు, నీ వల్ల ఏం కాదని చెప్పి పరువు తీసిన ప్రజలు. అంటే పని చేయకపోయినప్పుడు ప్రజల ఆవేశంలో ఉన్న కుట్టడం ఒకటే తక్కువ ఉంది, అసలు మామూలు కోపం మీద లేరు. అంటే అక్కడ ఉన్నటువంటి మెయిన్ సబితా ఇంద్రారెడ్డి, పద్మమహేందర్ రెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి కొండ విశ్వేశ్వరరెడ్డి కాలే నలుగురు యొక్క అంటే ఎంత పనికి మాలినటువంటి రాజకీయాలు చేసిరు వీళ్ళు. అభివృద్ధి లేదు, సున్నా లేదు. అక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ మీద బతుకుంటా ఏమైనా అవకాశాలు ఉంటే రియల్ ఎస్టేట్ ఆక్రమణ చేసుకుంటా వచ్చిన వాళ్ళకు సకలు గులు జోలు చెప్పుకుంటూ బతుకుతారు, అంతే, టైం వేస్ట్. ఇలాంటి రాజకీయాలను ప్రజలు నిలువున నిలదీసిర్రు. చేవెళ్ల రోడ్డుపై జరిగినటువంటి అత్యంత భయంకరమైన, ఆందోళనకరమైన, హృదయ విదారకమైనటువంటి ఘటన. అసలు నిజంగా మానవ తప్పిదాలతో జరిగేటువంటి ఇన్సిడెంట్లలో ప్రప్రథమైనదిగా చెప్పొచ్చు. లైఫ్లో ఫైరింగ్ చూసినాం, గుంతల్లో లోయల్లో పడ్డ బస్సులు చూసినాం తప్ప ఆన్ రోడ్డు ఒక బస్సును ఒక టిప్పరు ఆల్మోస్ట్ వన్ సైడ్ కొట్టిన ఘటన ఎక్కడ చూడలేదు. అంత భయానకమైనటువంటి పరిస్థితి జరిగినప్పుడు అనేక లోపాలు కానీ, హృదయ విదారకమైనటువంటి ముగ్గురు అక్క చెల్లెల ఘటన కానీ, ఒక చిన్న 45 రోజుల పసికందు కానీ, 4-5 నెలల పసికందు కానీ, ఇంకా అక్కడ ఉన్నటువంటి కొందరి యొక్క చావు ఒక అత్యంత భయంకరంగా నిజంగా రాష్ట్రమే ఉలికిపడ్డటువంటి పరిస్థితి, నిజంగా భయం అయిపోయింది. ఆ ఇన్సిడెంట్ నేను వార్తలు కూడా చెప్పలేకపోయినాను నేను, ఎందుకంటే అంత భయానకంగా. అయితే ఈ సిచ్యువేషన్ తర్వాత the reaction of the people ఎలా ఉంది అనేది, ప్రజల యొక్క రియాక్షన్ ఎట్లా ఉన్నదంటే అత్యంత, అంటే ఒక మనిషికి కోపం వచ్చినప్పుడు, ఆందోళన చెందినప్పుడు ఒక మనిషి అడిగేటువంటి క్వశ్చన్ ఎట్లా ఉంటుందంటే చేవెళ్ళ ఘటనను మనం చూడవచ్చు. ఇక ఈ ఘటన గురించి ఒకసారి చూస్తే ఆ తెల్లవారుజామున ఘటన జరిగితే టోటల్గా ఓవరాల్గా ఈ టిప్పర్ పడిపోతే క్లియర్గా మనకు చూడండి, ఇక్కడ బస్సు టూ సైడ్ నుంచి మనం విజువల్ చూస్తే వెనకకెళ్ళి అద్దాలు పలగొట్టి ఇవన్నీ తీస్తూ ఉన్నారు, జనాలను తీస్తూ ఉన్నారు. అంటే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి కొన్ని ఇన్సిడెంట్లు జరిగినాయి. ఆ ప్రమాదకరమైన సిచ్యువేషన్ నుంచి, అంటే పల్లెటూర్లలో ఉండే యువత యొక్క స్పందన ఎట్లా ఉంటుందంటే వాళ్ళ సహాయ చర్యలకు హైదరాబాద్ లేక ఫోన్లతో చిత్రీకరణ కాదు, ఇన్సిడెంట్ జరిగితే ఇమ్మీడియట్గా గ్రామాలలో ఉండే వాళ్ళ యొక్క రెస్పాన్స్ ఎట్లా ఉంటుందంటే ఇమ్మీడియట్గా వాళ్ళు సహాయ చర్యలు మొదలు పెడతారు. ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, అంత స్పీడ్ ఉంటుంది. వాళ్ళు సొంత ఇంట్లో మనుషులకు అయినట్టే పల్లెటూరులో ఉంటుంది. హైదరాబాద్లో కత్తితో ఓడుస్తుంటే కూడా చూడరు, చూస్తుంటారు రోడ్ల మీద. కానీ పల్లెటూరులో ఎట్లుంటారు అంటే మా ఇంట్లో జరిగింది అన్నట్టు ఫీల్ అవుతారు ఇమీడియట్గా, అట ఏదైనా వాళ్ళ రియాక్షన్ ఉంటుంది. అయితే ఈ ఇన్సిడెంట్లో వాళ్ళ యొక్క సహాయ చర్యలు ఇక చూడండి, ఈ సిచ్యువేషన్ ఇంట్లో ఇరుకు ఎట్లా చేస్తే ఎట్లా వండుతున్నారు. ఆ పరిస్థితిలో యువత కూడా అక్కడ ఉన్న రియాక్షన్, వాళ్ళ యొక్క ఎవరికి దొరికిన సాయం వాళ్ళు చేసే విధానం కూడా చాలా పెద్ద ఎత్తున నచ్చింది. కానీ మనము ఈ ఇన్సిడెంట్ తర్వాత కొన్ని విషయాలు మనము అబ్జర్వ్ చేయొచ్చు. ఎలాంటి విషయాలు మనం అబ్జర్వ్ చేయొచ్చు అంటే, అక్కడ సబితా ఇంద్రారెడ్డి చూడడానికి పోయింది. సబితా ఇంద్రారెడ్డిని అమ్మ తల్లి నువ్వు రావద్దు, నువ్వు ఇన్నేళ్ల పరిపాలనా కాలంలో నువ్వు చేసింది ఏం లేదు, చేవెళ్ళ చెల్లెమ్మగా ఉండి కనీసం రోడ్డు కూడా వేపియలేదు, నువ్వు పెద్ద మంత్రివి, ఇలా మనం కబ్జాలకు దోసుకోవడానికనే పరిమితమైన అన్నట్టు మాట్లాడి డైరెక్ట్గా పరువు తీసిపెట్టిండు ఒక వ్యక్తి కాదు చాలామంది. ప్రజల యొక్క రియాక్షన్ మామూలుగా లేదు. అప్పుడు ఎక్కువ మాట్లాడితే ఎదురు తిరిగేటువంటి పొజిషన్ ఉండదు. నువ్వు ఇన్నేళ్ళ చేవెళ్ళ చెల్లెమ్మ ఉండి, వైఎస్ఆర్ పేరులో ఉండి, గనులు భూగర్భ శాఖ మంత్రి ఉండి, హోమ్ మినిస్టర్గా ఉండి, ఇప్పుడు వైఎస్ఆర్ దాంట్లో ఎడ్యుకేషన్ మన కేసీఆర్ పేరులో ఎడ్యుకేషన్ మినిస్టర్ ఉండి కనీసం రోడ్డే లేదు, నువ్వు వచ్చిపోయే రోడ్డే చక్కగా చేసుకోలేదు, నువ్వు నీ వల్లనే ఇది జరిగిందని చెప్పి సబితా ఇంద్ర ముఖం పట్టుకొని చెప్పారు. ఆ ఇన్సిడెంట్ చూస్తే మామూలుగా రాష్ట్రం మొత్తం యొక్క పరిపాలనకు ఎమ్మెల్యేలకు చెమటలు పట్టేటువంటి పరిస్థితి. ఇమ్మీడియట్గా కొండ విశ్వేశ్వరరెడ్డిని కడిగి పడేసారు. కొండ విశ్వేశ్వరరెడ్డి, మీ నాయన పేరు రంగారెడ్డి జిల్లాకు పెట్టారు, మీ తాత పేరు, నీకేమో అపోలో ఫార్మసీలు కావాలి, వేల కోట్ల రూపాయలు కావాలి, ఉత్తమాటలు సోది జోలే తప్ప నీకు ప్రజల అభివృద్ధి నీ వల్ల కాదు. మీరు ఒక పనికిరాని మంత్రులు, మీకు వేల కోట్ల ఆస్తులు, లక్షల కోట్ల మొత్తం మీకు భూములు తప్ప మీకు ఇంకో సిగ్గు లేదు. మీరు ప్రజలను అభివృద్ధి చేసేవాళ్ళు గారు, ప్రజల యొక్క బాగు కోరుకునే వారు అని చెప్పి కొండ విశ్వేశ్వర రెడ్డిని, సబితా ఇంద్రారెడ్డిని పరువు తీసి బజార్లు వేసారు. అంటే రాజకీయ నాయకుడు మీద మీద పోయి పాన్ షాప్ ఓపెన్, పెళ్లిళ్ళకి పోయి పందిగల పట్టుడు, అలా దానికి పోయి పోటలు దిగుడు. రాజకీయ నాయకుడు అంటే ఎలా ఉండాలి అంటే అసలు మన దోపిడీ తక్కువ ఉండాలి, ప్రజల కోసము రోడ్లు ఎట్లా ఉన్నాయి, వాళ్ళ యొక్క వరదలు వచ్చినప్పుడు వాళ్ళ ప్రమాద పరిస్థితి ఎట్లున్నాయి, వ్యవసాయ సాగునీటి వసతులు ఎట్లా ఉన్నాయి, అసలు వాళ్లకు పంటలు పండేటువంటి మందులు అన్నీ చక్కగా అందుతున్నాయా లేదా ఎమ్మెల్యే చూసుకోవాలి ఆ పరిస్థితులను. కానీ ఇంద్రారెడ్డి అప్పటి నుంచి సబితా ఇంద్రారెడ్డి మీ అభిమానులుగా ఉండి నువ్వు ఏడ నిలబడితే ఆడ గెలిపిస్తే రోడ్డు కూడా వేయలేదని చెప్పి అమ్మ నీకు దండం పెడతా, నీ కాలు మొక్తా కానీ నీ వల్లనే జరిగిందని చెప్పి పరువు తీసి ఆ వీడియో మీకు అటాచ్ చేస్తున్నా, ఒకసారి చూడండి. ఇంకా సబితా అట్టర్ ఫ్లాప్, రాజకీయంగా అట్టర్ ఫ్లాప్ అనేది అది క్లియర్గా కనబడుతూ ఉంది. ఇంకా ఎన్ని చేసినా మనం పోయి ఎన్ని పెళ్లిళ్ళకు పోయినా ఎన్ని దావతలకు పోయినా నువ్వు తయారు చేసిన లీడర్లు ఎవరు, నీ ఎంబడి ఇన్నేళ్ళ నీ రాజకీయ చరిత్రలో సెకండ్ ఎవరు అని చెప్పి క్వశ్చన్ అడుగుతూ ఉంటే అది మామూలు క్వశ్చనింగ్ కాదు. కొండ విశ్వేశ్వరరెడ్డి అయితే ఇక ఉతికి బండ కారేశారు. కొండ విశ్వేశ్వరరెడ్డి నీ అనుచరులు ఎవరు, నీ లీడర్ ఎవరు, మీరు లీడర్లను తయారు చేస్తురా, భూములు మీరు కంపెనీలు పెట్టుకుంటారా, మీరు ఎందుకు ఎగబడరు ఈ రాష్ట్రం మీద, ఏంది మీ దోపిడీ, ఏంది మీ పరిపాలన ఏంది అని చెప్పి ఇజ్జత్ కొండ విశ్వేశ్వరరెడ్డి, కాలే యాదయ్య, పట్నం మహేందర్ రెడ్డి ఒక్కరు కాదు, పట్నం మహేందర్ రెడ్డిని కూడా బండకేసి కొట్టిరు. మామూలు కాదు, నువ్వు ఆ పార్టీ మారినా ఈ పార్టీ మారినా ఎన్ని పదాలు పెట్టినా కబ్జాలు భాగవతం ఉండడం తప్ప ఏం లేదు అన్నటువంటి పట్నం మహేందర్ రెడ్డిని కాలే యాదయ్య నా చేవెళ్లే వాస్తవుడు కాబట్టి నీదో ఎమ్మెల్యేవు, నీకు ఊదు కాలేదు పీరు లేవదు, నీ వల్ల ఏం కాదని చెప్పి పరువు తీసిన ప్రజలు. అంటే పని చేయకపోయినప్పుడు ప్రజల ఆవేశంలో ఉన్న కుట్టడం ఒకటే తక్కువ ఉంది, అసలు మామూలు కోపం మీద లేరు. అంటే అక్కడ ఉన్నటువంటి మెయిన్ సబితా ఇంద్రారెడ్డి, పట్నం మహేందర్ రెడ్డి, ఇక్కడ ఉన్నటువంటి కొండ విశ్వేశ్వరరెడ్డి కాలే నలుగురు ఈ యొక్క అంటే ఎంత పనికి మాలినటువంటి రాజకీయాలు చేసిన వీళ్ళు. అభివృద్ధి లేదు, సున్నా లేదు. అక్కడ ఉన్న రియల్ ఎస్టేట్ మీద బతుకుంటా ఏమైనా అవకాశాలు ఉంటే రియల్ ఎస్టేట్ ఆక్రమణలు చేసుకుంటా వచ్చిన వాళ్ళకు సకలు గులు జోలు చెప్పుకుంటా బతుకుతారు, అంతే, టైం వేస్ట్. ఇలాంటి రాజకీయాలను ప్రజలు నిలువున నిలదీసిర్రు. కాబట్టి ఎవరు అభివృద్ధి చేయకపోయినా, ఎవరు ప్రజల కోసం కానీ లేకుంటే అభివృద్ధి కార్యక్రమాలు చేయకపోతే వీళ్ళకి పట్టినట్టుగా అవుతుంది. ఇక్కడ మనము ఒక హృదయ విదారకమైనటువంటి సంఘటన ఆ అక్క చెల్లెళ్ళది. అక్క చెల్లె ఒక ఎవరి ప్రాణమైన ప్రాణమే, కానీ ఈ దేశంలో ప్రధానమంత్రులు, ముఖ్యమంత్రులు కూడా దిగ్భ్రాంతి చెందేటువంటి ఒక సమాజానికి ఉపయోగపడే తల్లుల లాంటి ఆ అమ్మాయిల యొక్క వాళ్ళ ఫోటోలు చూసి ఇలా చాలామంది కళ్ళు చెదిరి అన్నం తినని రోజులు ఉన్నాయి. ఇంత భయంకరమైన సిచ్యువేషన్ ఎక్కడ చూడలేదు. వాళ్ళ యొక్క బతుకులు చూసి చాలామంది హృదయాలు ద్రవించిపోయేటువంటి పరిస్థితి వచ్చింది ఆ ఘటన. ఆ తర్వాత ఆ పసిపాప, కొంచెం ఆ ముస్లిం అమ్మాయి, చిన్న చిన్నలు, ఇంకా చాలామంది 19, 20 మంది, 19 మంది చనిపోయారు కదా. వాళ్ళ యొక్క అందరి వాల్యూ విలువైన ప్రాణాలే. కానీ కొన్ని సంఘటనలు గుండెలను కరిగేలా చేస్తాయి. అదే జరిగింది ఇక్కడ. కాకపోతే నాయకుల యొక్క లోపాలను వెరీ కొట్టొచ్చినట్టు కనబడింది. ప్రజలు కూడా ఎలాంటి భయం జంకు లేకుండా కళ్ళు మూసుకొని నిలదీసినటువంటి వీడియో మీకు ట్యాగ్ చేస్తే మీరు చూడండి ఎట్లా కొండ విశ్వేశ్వర అట్లే అందరినీ కడిగి పడేసారు. అంటే నాయకత్వమా వాళ్ళు ఇంకా ఎన్ని ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకున్నా వాళ్ళు సచ్చింది నిమ్మడం. గప్పాలు కొట్టి మంది మీద పగలబట్టే బదులు జీవితంలో వీళ్ళు నలుగురు అట్టర్ ఫ్లాప్ అని చెప్పి వెరీ క్లియర్గా అర్థమైంది ఆ దెబ్బకు. ఇది ఎందుకంటే ఇన్నేళ్ళు ఎప్పుడో 30-40 ఏళ్ళ కింద ఉన్న పరిగి రోడ్డు ఇంతవరకు ఆ డబల్ రోడ్ కాలేదా? అంతటా డబల్ రోడ్లు అయినాయి. ఎందుకు కాలేదంటే నాయకుల చిత్తశుద్ధి లేదనేటువంటి వెరీ క్లియర్గా కనబడుతుంది. అక్కడ బాధ్యులు కొండ విశ్వేశ్వరరెడ్డి, స్టార్టింగ్ తెలంగాణ వచ్చినప్పుడు కొండ విశ్వేశ్వరరెడ్డి అక్కడ ఎంపీ, ఇక సబితా ఇంద్రారెడ్డి చేవెళ్ళ చెల్లెమ్మగా ఉండి అక్కడ చేవెళ్ళని ఆడబిడ్డ అనుకున్నారు, తాండూరు ఆడబిడ్డ అని చెప్పారు. దాని తర్వాత ఇక ఉన్న ఎవరు పట్నం మహేందర్ రెడ్డి, మా కాలే అదే. ఈ నలుగురు యొక్క ప్రజలు పరువు తీసి పడేసారు ఈ ఇన్సిడెంట్లో. ఇక్కడ ప్రజల యొక్క రియాక్షన్, అక్కడ పల్లెటూర్లలో యూత్ యొక్క రియాక్షన్, ఒక హృదయ విదారకమైన సంఘటనలు ఇవన్నీ చూసి చాలామంది కళ్ళు తెరిపించినాయి. కానీ ఈ యొక్క బాధాకరమైన ప్రాణాలు పోయిన సంఘటనల నుంచి చాలా చింతిస్తూ నేను ఆ వీడియో కూడా చేయలేని పొజిషన్ అనిపించింది. నాకు చాలా బాధ అనిపించింది. ఒక భయానక పరిస్థితి మనకు ఒకటి వచ్చి ఇతను ఎవరైనా దొబ్బితేనే మనకు ఎట్లా ఉంటుంది, కానీ టిప్పర్ వచ్చి బస్సునే మొత్తం కొట్టేసిందంటే అంత డేంజరస్ సిచ్యువేషన్ మనం తట్టుకోలేని పరిస్థితి. ఆ సిచ్యువేషన్ తర్వాత రియల్ అక్కడ తెలుసుకోవాలంటే అంత భయంకరంగా ఉన్నది ఆ పరిస్థితి. కాబట్టి అలాంటి పరిస్థితులు కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా టిప్పర్ డ్రైవర్ అయినా ఎవడైనా తగు స్పీడ్లో పోవాలి, ప్రభుత్వాలు జాగ్రత్త తీసుకోవాలి. డ్రైవర్లు ఎవరైనా పోయినప్పుడు కొంచెం ఆపైనా చెప్పాలి, ఎందుకంటే ఓడోడు రాశిగా పోతాడు, రాశిగా వెళ్ళిపోయినప్పుడు చెప్పి అలాంటి విధవలకు ఆపైనా చెప్పాలి ప్రాణాలు పోకుండా ఉండాలంటే. బస్సుల్లో కూడా మనం ఒకసారి డ్రైవర్ గిట్ట కేర్లెస్గా నడిపితే వాళ్ళకి చెప్పుకోవాలి, ఎందుకంటే ప్రాణాలు ఇంపార్టెంట్. ఎక్కడికక్కడ కంట్రోల్ చేసుకోవాలి, ఎవరు సాధ్యమైనంత బస్సులో ఉన్న వాళ్ళు కాపాడుకోవచ్చు, ఆ టిప్పర్ డ్రైవర్ రోడ్డు మున్న వాళ్ళు వార్నింగ్ ఇవ్వచ్చు వానికి. అట్లా ఒకసారి ఎక్కువ స్పీడ్గా పోయిండు కానీ ఆడు ఎన్నో ఒకసారి నెంబర్ ఉంటాడుగా, వాడు ఏడుకో పోతాడు, మన ఏరియాలో తిరుగుతాడు కాబట్టి వానికి ఒకసారి చెప్పి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి చెప్పాలి, వీటిలో స్పీడ్గా పోతున్నాడు ఈయన కంట్రోల్లో పెట్టాలని. ఇలాంటి చర్యలు తీసుకోవడం వల్లనే ప్రాణాలు నష్టం జరగకుండా చూస్తాం. ఒక డేంజరస్ సిచ్యువేషన్ మన కళ్ళ చూసి ఎవరి ప్రాణమైన ప్రాణాలు పోతే ఆ ఇల్లు కుటుంబ సభ్యులు తల్లడిల్లుతున్న తీరు చూస్తూ ఉంటే ఇక అది మామూలుగా లేదు. కాబట్టి ఇలాంటి బాధాకరమైన సిచ్యువేషన్లు జరగకూడదంటే నాయకులు పర్ఫెక్ట్గా ఉండాలి, అవినీతి పరులు అయ్యి ఉండకూడదు. డ్రైవర్స్ కూడా అందరూ పర్ఫెక్ట్గా ఆలోచన అంటే నిదానంగా పోయి ప్రాణాలు కాపాడుకోవాలనేది విజ్ఞప్తి. చూస్తూనే ఉండండి AVM media. AVM media like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా విజ్ఞప్తి. చూడండి ఎంతమంది జమ అయ్యారు.
ఇట్లా వచ్చేస్తారు పల్లెటూర్లల్లో ఆ ఇన్సిడెంట్ కోసం. ఈ యొక్క గుంత, ఈ గుంతను ఎందుకంటే టిప్పర్ ఎక్కువ గట్టిగా ఉంటుంది కాబట్టి ఈ గుంతలు పడగలని ఆడ స్పీడ్ పోయి ఆ గుంతను తప్పే పోయి ప్రాణాలే పోయినాయి. చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. Thank you.